భారతదేశంలో ఉండేటటువంటి భారతీయుల పైన భారత్ దుర్మార్గంగా దండయాత్రలు చేసి కలుపుకుంటుంది.
అదే అంటున్నా. ఇప్పుడు మన ఆమె చెప్పిన వాటిలలో కాశ్మీర్ ఉంది, ఈశాన్య భారతదేశం కూడా ఉంది.
అవును
ఎక్కడో మణిపూర్, మేఘాలయ అంటే మనకు అంత మనం ఎప్పుడు పోలేదు, చూడలేదు. కాశ్మీర్ ఒకసారి రెండుసార్లు ఎవరైనా పోయినా కూడా అక్కడ పరిస్థితులు ఏంటి తెలియదు. నిజంగా కాశ్మీరీలు మీద అదే మన కన్నయ్య కుమార్ చెప్తాడు కదా, భారతదేశ ఆర్మీ కాశ్మీర్లో అక్కడ ఉన్న స్త్రీలను రేప్ చేస్తుంది అంటాడు.
అవును,
ఏమో నిజమేనేమో అని మనం కూడా అనుకోవచ్చు. మన వాళ్ళు కూడా చాలామంది ఉంటారు, మన ధ్రువరాటి ఫ్యాన్స్ చాలామంది ఉంటారు కదా, వీళ్ళందరూ ఎక్కడ పోయి చూడు కన్నయ్య కుమార్ చెప్పేది, అరుంధతి రాయ్ చెప్పేది, వీళ్ళందరూ చెప్పేది నిజమని అనుకో.
చాలామంది అనుకుంటారు కదా,
అందుకే నేను ప్రత్యేకంగా హైదరాబాద్ ప్రస్తావిస్తున్నా. హైదరాబాద్ అంట 1948లో రజాకారులు వచ్చి స్త్రీలని బట్టలు ఊడదీసి బతుకమ్మలాడిస్తుంటే ఢిల్లీలో ఉన్న నెహ్రూ ప్రభుత్వం ఏం పట్టించుకోలేదు. బ్రిటిష్ వాడు మన మానాన్న మనల్ని వదిలేసి వెళ్ళిపోయాడు. నిజాం ఏమో పీడిస్తున్నాడు. నిజాం తాలూకా రజాకారులు వచ్చేసి రోడ్డు మీద పడి దొరికింది దొరికినట్టు దోచుకుంటున్నారు. పిల్లలకి స్త్రీలకి రక్షణ లేకుండా పోయింది. నిజాం ఏం ట్రై చేస్తున్నాడు? పాకిస్తాన్లో కలుపుదామని ట్రై చేస్తున్నాడు. భారతదేశం నడి మధ్యలో హైదరాబాద్ని, అంటే దక్షిణ ఉత్తర భారతదేశాల మధ్యలో లింక్ లాగా ఉండే హైదరాబాద్ని తీసుకుపోయి పాకిస్తాన్తో కలుపుతామని కుట్ర చేస్తున్నాడు.
నడి మధ్యలో ఉన్నటువంటి ఎస్
ఇన్ని జరుగుతున్న టైంలో నిజాం మన సర్దార్ వల్లభాయ్ పటేల్ సైన్యాన్ని పంపించి ఒక 4-5 రోజుల్లో పూర్తయిన ఆపరేషన్ పోలో ద్వారా పెద్దగా హింస ఏం జరగకుండానే నిజాంని లొంగ తీసుకొని సైన్యాన్ని భారతదేశంలో కలిపింది. భారతదేశ సైన్యము తర్వాత వస్తుంటే ఆర్మీ ట్యాంక్స్లో హైదరాబాద్ ప్రజలు రెండు వైపులా నిలబడి స్వాగతం పలికింది. మొత్తం హైదరాబాద్ సంస్థానం భారతదేశంలో విలీనమవుతుంటే అక్కడో ఇక్కడో ఆనాటి కాలంలో అరుంధతి రాయిలో లేకపోతే ఎవడో ఒకడు ఉంటాడు కదా కన్నయ్య కుమార్లో, వాడికి ఎవడికో నచ్చకపోతే 10 మందికి మిగతా మెజారిటీ ప్రజలు నచ్చి మేము భారతదేశంలో కలుస్తామని అని చెప్పితే అవన్నిటిని పట్టించుకోకుండా ఈమె దుష్ప్రచారం చేస్తుంటుంది అరుంధతి రాయ్. హైదరాబాద్ ఎందుకు చెప్పుకున్నామంటే మనకి ఇక్కడ పరిస్థితి తెలుసు కాబట్టి.
ఎస్
నిజంగా హైదరాబాద్ని బలవంతంగా ఆక్రమించుకొని ఉంటే 1956లో బలవంతంగా తెలంగాణ ఆంధ్రప్రదేశ్ని కలిపితే కేసీఆర్ నాయకత్వంలో నానా తంటాలు పడి ప్రత్యేక రాష్ట్రం సాధించుకున్న ప్రజలు ప్రత్యేక దేశం కావాలని అడగొచ్చు కదా. మనం హైదరాబాద్లోనే ఉంటున్నాం కదా, మనకి ఎప్పుడన్నా ఎవడన్నా మాకు ప్రత్యేక హైదరాబాద్ దేశం కావాలని అడిగేవాడు ఎప్పుడన్నా కనిపించిండా?
అవును,
ఎవడో పెద్ద జిహాదీలో లేకపోతే ఇట్లాంటి లెఫ్ట్ బ్యాచ్ ఒకడు ఇద్దరు ఉంటే ఉండొచ్చు, కానీ ఒక 100 మంది, 1,00,000 మంది, 1000 మంది ఎప్పుడన్నా పోగై ఉద్యమాలు చేసిండ్రా? ఇదే పరిస్థితి కాశ్మీర్లో ఉంటుంది, ఈశాన్య రాష్ట్రాల్లో కూడా ఉంటుంది. కానీ ఈశాన్య రాష్ట్రాలకి చైనా డబ్బులు వస్తాయి, లేదంటే కాశ్మీర్కి పాకిస్తాన్ ద్వారా, లేకపోతే ఇతర పెట్రోల్ డాలర్లు వస్తాయి కాబట్టి అక్కడ కొంతమంది జనం రోడ్డు మీదకి వస్తారు. అక్కడ ఏదో 4 ఉద్యమాలు జరుగుతాయి. ఆ ఉద్యమాల్ని చూపించి అరుంధతి రాయ్ ఏమంటుందంటే కాశ్మీర్ని వదిలేయండి, సరే కాశ్మీర్ని వదిలేద్దాం, తర్వాత హైదరాబాద్ని వదిలేయండి, ఈశాన్య రాష్ట్రాలను వదిలేయండి. లాస్ట్కి వీళ్ళకి ఏం కావాలంటే భారతదేశం అనేది ఒక కుక్కలు చింపిన విస్తారం అవ్వాలి, విచ్ఛిన్నం అయిపోవాలి.
విచ్ఛిన్నం అయిపోవాలి ఎక్కడికక్కడ.
విచ్ఛిన్నం అయిపోతే ఎవరికి లాభం? చైనాకి లాభం, అమెరికాకి లాభం, యూరోప్కి లాభం. వీళ్ళకి ఇప్పుడు మరి ఫైనల్గా మనకు అర్థమయ్యేది ఏంటి, వీళ్ళకి ఎక్కడి నుంచి డబ్బులు వస్తున్నాయి? ఈ 3 ప్లేసెస్ నుంచి వస్తాయి.
ఎస్,
పైగా వీళ్ళు అడవిలో ఉండే అన్నల్ని కూడా సపోర్ట్ చేస్తారు. ఇక్కడ జార్ఖండ్, బీహార్ అక్కడ అంతా ఉన్నారు కదా అడవులు, వాళ్ళకు కూడా సపోర్టేనంట వీళ్ళు.
అవును.
అంటే ఏంటి, హైదరాబాద్ లోపల ఉన్న బీహారు, బెంగాలు ఇవన్నీ కూడా విడిపోవాలి.
ఎవరైతే దేశం కోసం వ్యతిరేకంగా పనిచేస్తారో వాళ్ళకందరికీ వీళ్ళు సపోర్ట్ చేస్తుంటారు, వాళ్ళ గురించి మాట్లాడుతూ ఉంటారు.
అసలు దేశానికి వ్యతిరేకంగా పనిచేసేదే వీళ్ళు, వీళ్ళకు సపోర్ట్గా వాళ్ళు ఉంటారు.
ఓకే,
మనకు ఒక అపోహ ఉంది, జిహాదీ ఉగ్రవాదులు పాపము పోరాడుతుంటే వీళ్ళు సపోర్ట్ ఇస్తున్నారని. జరిగేది వీళ్ళే చేస్తున్నారు. యాక్చువల్గా అర్బన్ నక్సల్స్ are చాలా డేంజర్.
నిజం.
వీళ్ళు చేసే కుట్రకి వాళ్ళు సహకారం.
శత్రుమూకల చెర నుండి దేశ రక్షణ నీ ధ్యేయమైతే నీ అవసరం ఇక్కడుంది. Please do subscribe, like and share. దద్దరిల్లేలా పక్కనున్న గంట కూడా కొట్టుర్రి.